Ramagundam శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ప్రముఖ ప్రజా నాయకురాలు అరుణోదయ విమలక్క గారికి శుక్రవారం సాదర స్వాగతం పలికి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నేతలు పాల్గొని విమలక్కతో తేనేటి విందులో భాగస్వాములయ్యారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రముఖులు, కార్యకర్తలు హాజరయ్యారు.
చిన్న గ్రూప్లో పెట్టినావా?
కోట్లతోటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ స్టార్ట్ అయినాయి. ఇక్కడ రూరల్లో ఒకటి బండలవాగు ప్రాజెక్టు పెద్ద ఎత్తున టెన్ థౌసండ్ క్రోర్స్తో స్టార్ట్ అయింది. రామగుండంలో ఒకటి టెన్ థౌసండ్ క్రోర్స్ తోటి సపరేట్గా వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ ఎనిమిది వందల మెగావాట్ల ప్రాజెక్టు తీసుకొచ్చారు. ఇక్కడికి డిప్యూటీ సీఎం, మిగతా వాళ్ళందరూ కూడా డిప్యూటీ సీఎం, తర్వాత పెద్ద మినిస్టర్స్ అందరూ వచ్చి కూడా ఇక్కడ అనౌన్స్ చేసినారు. తర్వాత ఎన్టీపీసీలో కూడా ఒకటి త్రీ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ దాదాపు రెండు వేల నాలుగు వందల మెగావాట్ల పవర్ ప్రాజెక్ట్ అక్కడ శాంక్షన్ చేయించారు. ఒకటి హైడల్ ప్రాజెక్ట్ దాదాపుగా గుడు మనకు అర్బన్కి వచ్చేసరికి దాదాపు one hundred forty crores sanction అయినాయి. ప్రతి డివిజన్లో పెద్ద ఎత్తున వర్క్స్ కూడా జరుగుతూ ఉన్నాయి.
ఓ,
అసలు రామగుండం బ్రహ్మాండంగా ఒక సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ ఎప్పుడైనా మీరు వస్తే అసలు వేరే లెవెల్లో ఉంటుంది.
తప్పకుండా
ఇక్కడ మొత్తం మార్కెట్ అంతా కూడా
సంతోషిద్దాం. కార్ కార్మికుల జీవితాల్లో కూడా వెలుగులు వస్తే ఇంకా సంతోషం.
వస్తాయి.
ఇంకా అది ఆటోమేటిక్గా వస్తే ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఉద్యోగాలు వస్తే కూడా ఇంకా బాగుంటుంది.
కాంట్రాక్ట్ తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ చరిత్రలో ఎక్కడ లేని విధంగా మొన్న కాంట్రాక్ట్ కార్మికులకు ఐదు వేల రూపాయలు బోనస్ ఇచ్చింది కూడా మీరు చూసారు.
అవును, అవును, అవును,
అసలు ఇంతకుముందు కాంట్రాక్ట్ కార్మికులను పట్టించుకున్న సందర్భాలు లేవు. అప్పుడు కేసీఆర్ ఇక్కడికి వచ్చినప్పుడు అసలు కాంట్రాక్ట్ కార్మిక వ్యవస్థకే నేను వ్యతిరేకము, కాంట్రాక్ట్ కార్మికుడు చేసేది అదే పని, పర్మనెంట్ కార్మికుడు చేసేది అదే పని అని చెప్పి పదేళ్ళ అధికారంలో ఉండి కూడా కాంట్రాక్ట్ కార్మికుల గురించి పట్టించుకోకపోతే మొన్న ఐదు వేల రూపాయలు స్టార్ట్ చేసాం.
అవును.
అంటే it's going and continue. ఎప్పటికీ కూడా ఇది ఈసారి ఐదు వేలు ఇచ్చారంటే నెక్స్ట్ ఆరు వేలు ఇస్తారు, పదివేలు ఇస్తారు, పదిహేను వేలు ఇస్తారు. ఇది ఎప్పటికీ కూడా కంటిన్యూ అవ్వకుండా పోతా ఉంటుంది.
మంచిది.
ఒకసారి స్టార్ట్ అయిందని దానికి ముఖ్యంగా ఇక్కడ మాకు శ్రీధర్ బాబు గారు, మా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు ఇద్దరు కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడించి కాంట్రాక్ట్ కార్మికులకు న్యాయం చేయాలనే కాన్సెప్ట్ తోటి అది చేసి ఇప్పుడు అది చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నది రామగుండంలో. డెఫినెట్ మళ్ళీ మీరు వచ్చిన తర్వాత రామగుండం ఎస్.
మంచిగా జరగాలనే కదా కోరుకునేది ఎవరమైనా తప్పనిసరి.
తెలియజేస్తూ రేపు ఇరవై మూడు తారీఖు మన రాజలక్ష్మి గార్డెన్లో రాష్ట్ర ఏఐఎఫ్టి జనరల్ బాడీ సమావేశం, కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే బాయిలు కానీ అన్ని డిపార్ట్మెంట్లు తిరుక్కుంటూ మన ఎమ్మెల్యే గారి దగ్గర కూడా రావడం జరిగింది, కలిసిపోదామని చెప్పేసి. అదేవిధంగా మీ యొక్క అన్ని అందరూ కూడా తప్పనిసరిగా మీ సహాయ సహకారం ఉండాలన్నటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి విజయవంతానికి మీరు అందరూ కూడా కృషి చేయాలన్నటువంటి ఉద్దేశంతో మీ అందరి దగ్గర రావడం జరిగింది.
ఒక షాలు ఉండేది.
ఏఎఫ్టీ అంటే అందరికీ తెలుసు, పాతిపల్లి ఎల్లన్నా కానీ వీళ్ళు కానీ రాజేష్ కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏఎఫ్టి ఒక విప్లవ ఉద్యమం, ఒక కార్మిక సంఘం, ఒక త్యాగాలతో కూడుకున్నటువంటి చరిత్ర కలిగినటువంటి ఉద్యమము. ఆ ఉద్యమం కొంతకాలము ఎస్ఆర్ ఎన్కౌంటర్ తర్వాత కొంత సద్మరినటువంటి పరిస్థితి, రాజ్యం కొంత బలము ఉన్నటువంటి పరిస్థితుల్లో కొంత కార్మిక రంగాలకు సంబంధించేసి కొంత బలహీన పడిపోయినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి భౌతిక పరిస్థితుల్లో కార్మిక వర్గం పైన జరుగుతున్నటువంటి పరిస్థితి అనేటువంటిది మనం చూస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా అనుసరిస్తున్నటువంటి పరిస్థితి, ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఈ తరుణంలో కార్మిక వర్గం అధోగతి ఉన్నటువంటి పరిస్థితిలో తప్పనిసరి విప్లవ కార్మిక సంఘాలు మళ్ళీ పురుడు పోసుకోవాలి, మళ్ళీ కూడా కార్మిక పక్షాన్ని నిలబడాలన్నటువంటి ఉద్దేశంతో ఈ సింగరేణి ప్రాంతంలో అనేక మంది కార్మిక వర్గం కోసం, అనేక మంది ఉద్యమాల కోసం త్యాగం చేసినటువంటి పరిస్థితి, బలైన పరిస్థితి. అది సికాస లాంటిది కానీ, ఏఎఫ్టీ లాంటివి కానీ, ఇతరత్ర సంస్థలు కూడా త్యాగాలతో కూడుకున్నటువంటి విప్లవ ఉద్యమాలు ఇవి. మీరు అందరూ కూడా ఆలోచించండి, ఆదర్శించండి. మీకు అయినా ఏదైతే రేపు ఉన్న కౌన్సిల్ చేయండి, ఏదైతే అక్కడ కూడా మేము రాగానే మీరు ఆదర్శించేసి సన్మానించడం అన్నటువంటిది మా సంస్కృతి కాకుండా మీ మీ మూల ఇబ్బంది పెట్టద్దు అన్నటువంటి తీసుకున్నాం. తెలంగాణ ఉద్యమంలో ఎంత అయితే తెలంగాణ ఉద్యమం రావాలి, తెలంగాణ ఉద్యమం ఏర్పడిన తర్వాత ప్రజాస్వామిక ఉద్యమం కోసం మనం అందరం కూడా మళ్ళీ ఉద్యమించాలి. ఇది దొరల తెలంగాణ వచ్చిన దొరల తెలంగాణ అన్నటువంటి ఉద్దేశంతో ఆ రోజు మేము వేదికల మీద ప్రశ్నించినటువంటి పరిస్థితి ఉన్నది. కాలు బట్ట కట్టకుండా తెలంగాణ ఉద్యమంలో అనేక పాటలు పాడుతూ చేస్తూ అరెస్టులు నిర్బంధానికి గురైనటువంటి పరిస్థితుల్లో తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా మన పరిస్థితి చూస్తున్నాం. ఏది దొరల తెలంగాణ ఏర్పడిన తర్వాత ఈరోజు మా ఆఫీసు కూడా లేకుండా, కేసీఆర్ ప్రభుత్వంలో మా ఆఫీసు కూడా లేకుండా మొత్తం కూడా ఆఫీస్ తాళం వేసి అక్కడ కనీసానికి మందులు లేకుండా రోడ్డు మీద పీసిరేసిన పరిస్థితికి నెట్టబడ్డటువంటి పరిస్థితి ఉన్నది. కనుక తప్పనిసరిగా మనం అందరం కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో మనం అందరం కూడా ఉద్యమించాలన్నటువంటి దాంట్లోని తప్పనిసరి రేపు ఉన్నటువంటి ఏఎఫ్టీకు సంబంధించినటువంటి జనరల్ కౌన్సిల్ మీరు అందరూ కూడా సహాయ సహకారములు ఇచ్చేసి అందించేసి దీని విజయవంతం కోసం ప్రత్యక్షంగా పరోక్షంగా మాకు చేయూతను ఇవ్వాలన్నటువంటిది కూడా మేము మీకు విజ్ఞప్తి చేస్తూ, మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, మమ్మల్ని తీసుకొచ్చి గౌరవించినందుకు మరోసారి ఏఎఫ్టీ రాష్ట్ర కమిటీ నుండి విప్లవాభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
రామగుండం శాసనసభ్యులు శ్రీ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు గెలిచిన సంవత్సరం కాలంలో స్థానిక ఇరవై ఆరవ డివిజన్లోని లక్ష్మీ గణపతి నగర్లో సుమారు రెండు కోట్లతో అభివృద్ధి పనులు పూర్తి చేసినందుకు కృతజ్ఞతగా thanks Raj Thakur Makkan Singh అని వినూత్న కార్యక్రమం పూర్వ నలభై ఐదవ డివిజన్ కార్పొరేటర్, డివిజన్ ఇన్ఛార్జ్, జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి దాసరి ఉమాదేవి సాంబమూర్తి ఆధ్వర్యంలో నిర్వహించారు.
ఇక్కడ రోడ్ వేసిన సందర్భంగా సంతోషంతో అన్నగారికి thanks చెప్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారికి, మక్కాన్ సింగ్ అన్న గారికి thanks, Raj Thakur అన్న గారికి, ఇప్పుడు ఈ కాలనీ వాసులందరి తరపు నుంచి కూడా thanks Raj Thakur అన్న గారికి.
మీరంటే మేమంటాం Thanks Raj Thakur Makkan Singh.
Thanks thanks Raj Thakur Makkan Singh.
వాళ్ళు మంచిగా అన్నారు. Thanks Raj Thakur Makkan Singh.
Thanks Raj Thakur Makkan Singh.
Thanks Raj Thakur Makkan Singh.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఆ ప్రభుత్వంలో రామగుండం నుండి శాసనసభ్యునిగా ఎన్నికైన మన Ramagundam dynamic leader Raj Thakur Makkan Singh గారు ఇచ్చిన మాట ప్రకారం ఇరవై ఆరో డివిజన్లోని లక్ష్మీనగర్ గణపతి నగర్లో సుమారు రెండు కోట్లతోటి పనులు చేసిండ్రు. దాన్ని సంతోషంగా భాగంగా ఈరోజు thanks Raj Thakur Makkan Singh అనే నినా నినాదం వారిలో భాగంగా కాలనీ వాసుల నుండి ఒకరిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.